ఒక ఊర్లో ఒక అమాయకపు పిచ్చుక ఉండేది. మనసులో ఏ కల్మషం లేకుండా ఆ పిచ్చుక ఒకరోజు ఒక కాకుల గుంపుకు పరిచయమైంది. ఆ కాకుల గుంపుతో పిచ్చుక స్నేహం చేయడం మొదలుపెట్టింది. పిచ్చుకకి మిగిలిన పక్షులన్నీ కూడా చెప్పాయి, ఆ కాకులతో స్నేహం చేయొద్దు, అది మంచిది కాదు అని. కానీ ఆ పిచ్చుక ఆ పక్షుల మాట వినలేదు. ఒకరోజు కాకుల గుంపు ఎటో వెళ్తూ పిచ్చుకను కూడా తోడు రమ్మని చెప్పి పిలిచింది. అమాయకంగా ఆ పిచ్చుక ఎక్కడికి, ఎందుకు అని అడగకుండా ఆ కాకులను గుడ్డిగా నమ్మి వాటితో పాటు వెళ్ళింది. కాకులు ఒక పొలానికి వెళ్ళి అక్కడ మొక్కలన్నిటినీ ధ్వంసం చేయసాగింది. పిచ్చుక నిస్సహాయంగా ఏమి చేయాలో తెలియక అటు ఇటు గెంతుతూ ఉండేది. ఇంతలో ఆ పొలంలో రైతులు పరిగెత్తుకుంటూ వచ్చి ఒక పెద్ద కర్రతో ఆ కాకులను కొట్టడం మొదలుపెట్టారు. కాకుల గుంపుకు ఇది అలవాటే, అవి తుర్రున ఎగిరిపోయింది. కానీ పిచ్చుక రైతులకు చిక్కింది. బాబోయ్ బాబోయ్, నా తప్పేమీ లేదు, నేను అమాయకురాలిని, నేనేమి చేయలేదు, నన్ను వదిలిపెట్టండి అని పిచ్చుక ప్రాధేయపడింది. కానీ పంట నాశనం అయిపోయి రైతులు కోపం మీద ఉండడంతో పిచ్చుక మాట నమ్మలేదు కదా, దానిని చూసి అసహించుకొని మరో రెండు దెబ్బలు పిచ్చుకని వేశారన్నమాట. ఇతరులు మన మిత్రులను చూసి మన గుణం ఏమిటో నిర్ధారించుకుంటారు. అంటే మనం మంచిగా ఉన్న మన స్నేహితులు చెడ్డవారైతే మనం కూడా చెడ్డవాళ్ళమే అని ఎదుటి వాళ్ళు అనుకుంటారు. దీన్ని బట్టి నీతి ఏమంటే, చెడ్డవారితో స్నేహం మన ప్రాణానికే ప్రమాదం.